jaffargad మండలం తీగారం గ్రామానికి చెందిన మల్లయ్య ఇటీవల మృతి చెందగా వారి కుటుంబ సభ్యులను పరామర్శించిన station Ghanpur M L A Kadiyam Srihari. Jaffargad మండలం తీగారం గ్రామానికి చెందిన గిట్టబోయిన మల్లయ్య ఇటీవల మరణించగా మాజీ ఉప ముఖ్యమంత్రి station ghanpur M L A Kadiyam Srihari ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. అనంతరం తమ్మడపల్లి గ్రామానికి చెందిన స్టేషన్ ఘన్పూర్ ఎన్టీవీ రిపోర్టర్ కొత్త రంజిత్ తండ్రి కొత్త వెంకటేశ్వర్లు తీవ్ర అనారోగ్యంతో ఆసుపత్రిలో చికిత్స చేయించుకోవడంతో వారి ఇంటికి వెళ్లి వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. డాక్టర్లు సూచించిన విధంగా మందులు వేసుకుంటూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అనంతరం అదే గ్రామానికి చెందిన వేల్పుల సోమ నరసమ్మ, గాజుల సంపత్, సోన్నాయిల ఎల్లయ్య, పందిబోయిన సోమయ్య మరణించగా వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.